అందరికీ నమస్కారం. మన N M C channel nature meditation channel చూసే ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన ఎన్ఎంసి ఛానల్లో నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే శ్రద్ధ సబూరి గురించి. అంటే మనం చేసే ప్రతి పని మీద శ్రద్ధ సబూరి ఉండాలి అని షిరిడి సాయిబాబా ఎందుకు చెప్పాడు, అసలు శ్రద్ధ అంటే ఏంటి, సబూరి అంటే ఏంటి, ఈ టాపిక్ మీద నాకున్న ఆత్మజ్ఞానంలో మీ అందరికీ పంచడం కోసం ఈరోజు నేను రావడం అయితే మీ ముందుకు రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి మనకి ధ్యానాన్ని పరిచయం చేసిన బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి పేరు పేరున శతకోటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ జన్మకు కారకులు, అలాగే నేను ధ్యానంలోకి రావడానికి ప్రత్యక్ష కారకులు మా తల్లిదండ్రులు గారు మా తల్లిదండ్రులు కాబట్టి వారికి కూడా ఒకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే పరోక్షకంగా నేను ధ్యానంలోకి రావడానికి కనిగిరి నుంచి రవీంద్ర సార్ అని మా గురువు గారు, ఆయనకు కూడా ఒకసారి శతకోటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనం ఇప్పుడు టాపిక్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. టాపిక్ ఏంటి? శ్రద్ధ అంటే ఏంటి, సబూరి అంటే ఏంటి, మనం చేసే ప్రతి పనిలో శ్రద్ధ సబూరి ఎందుకు ఉండాలి అని ఉండాలని సాయిబాబా ఎందుకు చెప్పాడు, ఇవన్నీ నాకున్న ఆత్మజ్ఞానంలో నేను పంచుకుంటూ మీ ముందుకు పంచడం కోసం వచ్చాను. ఓకే, శ్రద్ధ అంటే మనం చేసే ప్రతి పని మీద కూడా మన దృష్టి దాని మీద ఉండాలి. ఓకే, ఇప్పుడు నేను ఈ వీడియో చెప్ చేస్తున్నాను, ఈ వీడియో మీద నాకు శ్రద్ధ ఉండాలి. ఈ వీడియోలో నేను ఏం మాట్లాడుతున్నాను, నేనేం చెప్తున్నాను అనే దాని మీద నాకు ఖచ్చితంగా శ్రద్ధ అనేది ఉండాలి. ఓకే, ఇప్పుడు నేను జాబ్ చేస్తున్నా, జాబ్లో ఇష్యూస్ ఉండొచ్చు, మంచి ఉండొచ్చు, చెడు ఉండొచ్చు, ప్రతిదీ ఏదో ఏదేదో ఉండొచ్చు. వీటన్నిటినీ కూడా మనం బ్యాలెన్స్ చేసుకోవడానికి మన యొక్క శ్రద్ధ అనేది దాని మీద ఉండాలి. ఓకే, శ్రద్ధ అంటే మన కాన్సన్ట్రేషన్ అని అర్థం. ఓకే, మనం పెట్టే చేసే ప్రతి పనిలోని హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ కాన్సన్ట్రేషన్గా చేస్తేనే మన పని బాగుంటుంది. ఓకే, ఇది శ్రద్ధ అంటే. సబూరి అంటే ఏంటి? సబూరి అంటే సహనం అన్నమాట. మనకి ఎన్నో ఎత్తుబలాలు వస్తూ ఉంటాయి పనిలో కానీ, బిజినెస్లో కానీ, లేకపోతే నీ ఇంట్లో జరిగే విషయాల్లో కానీ, ఏ విషయాల్లో అయినా ప్రతిదీ మనం నేర్చుకోవాలి, నేర్చుకుంటూ ముందుకెళ్ళాలి. దీనికి ఎంతో సహనం అనేది స ఉండాలన్నమాట. మనకు సహనం లేకపోతే ఏమీ చేయలేము. సహనం లేకుండా ఏది సాధించలేవు. సహనం లేకుండా నీకు ఏ పని కాదు. అందుకని చెప్పి అప్పట్లో మనకి షిరిడి సాయినాథుడే చెప్పాడు, మీరు చేసే ప్రతి పనిలో శ్రద్ధ సబూరి ఉండాలి అని. శ్రద్ధ అంటే నేను చెప్పాను కదా ఆల్రెడీ కాన్సన్ట్రేషన్, అలాగే సబూరి అంటే సహనం. ఈ రెండు ఈ రెండు పెట్టి ఏ పనైనా తలపెట్టండి, అతి అతి త్వరలోనే మీరు విజయం సాధించడానికి వేరే కారణం లేదని అప్పుడే సాయి షిరిడి సాయిబాబా చెప్పారనమాట. ఓకే, ఇది ఈ షిరిడి సాయినాథుడు అందుకు బోధించాడు. కానీ దీన్ని పాటించిన వాళ్ళు ఎంతమంది? ఏది పని అయినా సరే శ్రద్ధతో కానీ సబూరితో కానీ చేసిన వాళ్ళు ఎంతమంది, చేస్తున్న వాళ్ళు ఎంతమంది? ఈ రోజుల్లో చూసుకున్నట్లయితే సహనం అనేది చాలా తక్కువ అయిపోయింది. ఒక పది నిమిషాలు బయట వెయిట్ చేయంటేనే వెయిట్ చేయడానికి ఆ పది నిమిషాలు ఎప్పుడు అవుతుందా అని చూసేవాళ్ళు చాలామంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇంటర్వ్యూకి వెళ్తారు. ఓకే, మీ ఇంటర్వ్యూ కాల్ షెడ్యూల్ అయ్యేలోపు మీకు బుర్రలో రకరకాల ఆలోచనలు తిరుగుతూ ఉంటాయి. బాబోయ్ ఈడెప్పుడు ఇంకా అరగంట, ఇంకా పావుగంట, ఏంటి ఎంతసేపు కూర్చోబెడతాడు, ఎంతసేపులో పిలుస్తాడు, ఇలాంటి ఆలోచనలన్నీ తిరుగుతూ ఉంటాయి మీకు. ఇవన్నీ ఎలాగా ఎలాగ ఓవర్కమ్ అవుతుంది మీకు? ఏ యాంగిల్లో మీరు దీన్ని ఓవర్కమ్ చేయగలరు? ఆలోచించండి. చేయాలంటే కేవలం మనం ఈ ఆలోచనలు శూన్యం చేయడానికి ఉన్న ఏకైక మార్గం ధ్యానం. మరి శ్రద్ధ సబూరితో పాటు ధ్యానం కూడా చేస్తే, ధ్యానం అనేది మనిషికి ఉంటే ఎంత బాగుంటుంది కదా. ఇప్పుడు శ్రద్ధ సబూరి పనికి పని వరకు, ధ్యానం అనేది నీ ఆలోచనల వరకు. నీ ఆలోచనల్ని జీరో చేయాలంటే కేవలం ధ్యానమే చేసుకోవాలి. ధ్యానం చేసుకున్న ప్రతి ఒక్కడూ కూడా లైఫ్లో సాధించిన వాళ్ళే. అలాగే చదువుకున్న ప్రతి ఒక్కడూ లైఫ్లో సాధించినవాడే. జ్ఞానం, ధ్యానం ఈ రెండు మనిషికి very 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 important అనమాట. అలాగే ధ్యానంతో పాటు మౌనం కూడా చాలా ఇంపార్టెంట్. మౌనం అనేది మనకి లైఫ్లో చాలా నేర్పిస్తుందండి. ఎందుకంటే ధ్యానం ద్వారా మనం ఆలోచనలు శూన్యం చేసుకుంటే, మౌనం ద్వారా ఇంకా ఇంకా ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగడానికి నీకు మౌనం ఉపయోగపడుతుంది. ఈ మౌనం గురించి, అసలు మౌనం మనిషికి అవసరమా లేదా అనే దాని గురించి ఇంకో వీడియోలో నేను మీ ముందుకు వస్తాను. అసలు అంతర్మౌనం అంటే, మౌనం అంటే ఏంటి, మౌనంలో రకాలేంటి, అంతర్మౌనం ఏంటి, బాహర్మౌనం ఏంటి, ఈ ఈ రెండింటి గురించి కూడా నేను వీటన్నిటి గురించి కూడా ఇంకో వీడియోలో మీ ముందుకు వస్తాను. ఇప్పుడు సాయిబాబా వీడియో విషయానికి వస్తే, అంటే మనం ఈరోజు తీసుకున్న టాపిక్లోకి వస్తే, సాయిబాబా అప్పట్లో ఆయన మసీదులో కూర్చుని ధ్యానం చేసేవాడు. ఆయన చిన్నతనంలో ఒక వేప చెట్టు కింద కూర్చుని ధ్యానం చేసేవాడు. బాలయోగి అనేవారు ఆయన్ని, అవునా? మరి ఆయన ధ్యానం చేసేవాడు, భిక్షాటం చేసేవాడు. అలాగే ఏమేం చేసేవాడు? మనిషికి జ్ఞానాన్ని అందించేవాడు. మనిషిలో ఉన్న అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానంలోకి తీసుకొచ్చే ప్రయత్నం ఆయన చేశాడు. అంతేగాని నన్నే పూజ చేయి, నా నా చుట్టూ భజన చేస్తూ తిరుగు అని సాయిబాబా ఎప్పుడూ ఎవరికి చెప్పలేదే. మనం మన మనిషిలో ఆయన్ని దేవుణ్ణి చేసాం. కానీ నిజానికి లాజికల్ లాజికల్గా ఆలోచిస్తే మనిషే దేవుడు, మానవుడే దేవుడు. ఎందుకంటే ఒక మనిషి దేవుడు, మంచితనం మనిషిని దేవుణ్ణి చేస్తే మనిషిలో ఉన్న మూర్ఖత్వం రాజునైనా సరే రాక్షసుని చేస్తుంది. ఇది ఆల్రెడీ నేను ఒక వీడియోలో చేసి పెట్టాను. కావాలంటే మన ఛానల్ చూసే ప్రేక్షకులు ఆల్రెడీ చూసుంటారు. కావాలంటే మళ్ళీ మళ్ళీ చూడొచ్చు వెళ్ళి. మంచితనం మనిషిని దేవుణ్ణి చేస్తుంది, చెడ్డతనం రాజునైనా సరే రాక్షసుని చేస్తుందని ఒక వీడియో నేను చేయడం జరిగింది. ఇది ఏంటి, ఇది కేవలం ఏంటిరా అంటే మనం మంచితనంగా మసులుకుంటే మనమే దేవుళ్ళు అన్నమాట. ఓకే, మనలో ఉన్న శాడిజాన్ని ఎదుటోళ్ళ మీద చూపిస్తే అది నీ మూర్ఖత్వం, అదే నీ రాక్షసత్వం. ఓకే, మనలో ఉన్న రాక్షసత్వాన్ని మనం ఏ విధంగా అంత అంత అది అంతమొందించాలంటే మనం మనలో ఉన్న రాక్షసుణ్ణి మనం అంతమొందించడానికి ఒకటే ప్రయత్నం, మనం చక్కగా ధ్యానం చేసుకోవడం, చక్కగా శాకాహారం భుజించడం. చెట్ల నుంచి ఇచ్చే ఆహారం శాకాహారం, చక్కటి ఆహారం, నేచర్ ఇస్తున్న ఆహారం శాకాహారం. దాన్ని భూచి చేసుకుని దాన్ని భుజించుకుని నువ్వు అమృతాన్ని తాగినంత ఆనందాన్ని నువ్వు పొందాలనేసి మా పత్రి సార్ కన్న బంగారు కళ. ఈరోజు ఇప్పుడు ఏదో బర్డ్ ఫ్లూ వచ్చిందని చెప్పి నాన్ వెజ్ తినడం మానేద్దాం అనే ఆలోచనలు జనాల్లో వచ్చినాయి. ఎప్పుడో అది ఎప్పుడో వచ్చింది బర్డ్ ఫ్లూ అనేది. ఇప్పుడు అంటే ఏదో లేటెస్ట్గా మళ్ళీ ఎదరకు వచ్చింది అంతే. ఏమండి, ఇప్పుడు బర్డ్ ఫ్లూ వచ్చింది, అది చచ్చిపోతుంది, వేస్ట్గా పాడేస్తున్నాం, అదేదో మా పొట్టలో పాడేస్తే అది ఆహారం కింద ఉంటుంది కదా, మాకు ఆహారం కింద ఉపయోగపడుతుంది కదా అని అనుకుంటున్నారు. మీరు ఆహారం కింద ఉపయోగపడుతుందని మీరు ఆలోచిస్తున్నారు, కానీ ఒక శవాన్ని మీ కడుపులో వేసుకుంటున్నామని ఎందుకు ఆలోచించలేకపోతున్నారో ఇప్పటికీ నాకైతే క్లారిటీ లేదు. ఓకే, నాకున్న క్లారిటీ ప్రకారం ఏంట్రా అంటే మనం అజ్ఞానంలో ఉన్నాం. ఈ అజ్ఞానాన్ని నుంచి జ్ఞానానికి బయటికి రావాలి. ఇది కేవలం ధ్యానం ద్వారా నేను నేర్చుకున్నాను. అలాగే షిరిడి సాయిబాబాకి మో మూగ జీవాలంటే చాలా ఇష్టం. ఆయన చుట్టూ ఆ పాము తిరుగుతుంది, ఆ పాముకి వీరభద్ర అని పేరు పెట్టాడు. ఒక కుక్క తిరుగుతుంది, భైరవ అని పేరు పెట్టాడు. ఒక గుర్రం ఉంటుంది, శ్యామకర్ణి అని పిలుస్తాడు. అలాగే కొన్ని జీవాలు తిరుగుతాయి. అలా వివిధ పేర్లతో జీవరాశులన్నింటినీ ప్రేమించిన ఏకైక మహానుభావుడు మన షిరిడి సాయినాథుడు అన్నమాట. మరి చూసుకున్నట్లయితే షిరిడి సాయిబాబా ఎంత గొప్ప దేవుడో నేను మాటల్లో చెప్పనక్కర్లేదు. ఎందుకంటే ఆయన లీలలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఆ అగ్ని ఆయన చేతిలో ఉన్న క కడియంతో దాన్ని ఏదో అంటారు, దాంతో కొడితే అగ్ని వస్తుంది. ఆయన పాదాల నుంచి గంగా యమున ఆ నదిలో రప్పిస్తాడు. అలాగే గుర్రం తప్పిపోయిందని బాధపడుతుంటే ఆ పలానా ఆయనకి గుర్రం ఆ గుర్రం పలానా చోట ఉంది, నువ్వు సరిగ్గా వెతకలేదని ఆ గుర్రాన్ని పిలిచి చూపిస్తాడు. అలాగే ఆ కలరా వచ్చి బాధపడుతున్న అతనికి అతను విభూతితో ఆ కలరాని క్లియర్ క్లియర్ అవుట్ చేస్తాడు. అలాగ ఒకటి కాదు, రెండు కాదు, ఎన్ని లీలలు చెప్పుకున్నా సాయిబాబా గురించి చాలా తక్కువే. ఎందుకంటే ఆయన పుట్టి పెరిగిన, ఆయన ఎక్కడ పుట్టారో ఎవరికి తెలీదు. పెరిగిన కొన్నాళ్ళు షిరిడిలో ఉన్నాడు. ఆ షిరిడిలో నుంచి ఎక్కడికో వెళ్ళిపోయాడు చాలా నాళ్ళు. చాలా నాళ్ళు ఎక్కడికో వెళ్ళి మళ్ళీ బాబాగా తిరిగి వచ్చాడు. మరి ఆ మహానుభావుడు ఎన్ని సేవలు చేశాడు, ఎన్ని సేవలు చేశాడు, ఒకటి కాదు, రెండు కాదు. హిందూ హిందూ మతం లేదు, ముస్లిం మతం లేదు, జీసస్ మతం, అల్లా మతం లేదు అంటూ అందరూ సమానం అంటూ కేవలం అందరూ సమానం, మనం భారతీయులం, మనమందరం సమానం అని చెప్పి చాటి చెప్పి చాటిన ఏకైక దేవుడు మన షిరిడి సాయినాథుడు. అప్పట్లోనే ఆయనకి ధ్యానంలోనే కనిపించింది, త్వరలోనే మనకు స్వాతంత్రం వస్తుంది, త్వరలో ఒక మహానుభావుడు వస్తాడు, ఆయన పేరు గాంధీ, ఆయన ద్వారానే మనకి స్వతంత్రం వస్తుందని ఒక మా ఇంకో మహానుభావుడికి చెప్పిన మహానుభావుడు షిరిడి సాయినాథుడు. దీన్ని బట్టి చూసుకున్నట్టు ఆలోచించినట్లయితే సాయిబాబా గొప్ప దేవుడు, సాయిబాబా గొప్ప యోగి, అది ఆయన యొక్క గొప్ప యోగి. ఓకే, మరి ఆయన చెప్పిన మాటల ప్రకారం మనం చేసే ప్రతి పనిలో శ్రద్ధ, సబూరి ఈ రెండింటిని మనం ఖచ్చితంగా మనం పాటించాలండి. ప్రతి వీడియో, ప్రతి పనిలో కూడా శ్రద్ధ ఉండాలి. చేసే ప్రతి పనికి శ్రద్ధ ఉండాలి. పని అయ్యేంత వరకు కూడా సహనంగా ఉండాలి. ఈ రెండింటిని మనం పాటించగలిగితే మన లైఫ్ అనేది చాలా అద్భుతంగా తయారవుతుంది. మరి ఇది నాకున్న ఈ ఆత్మజ్ఞానాన్ని మన ఎన్ఎంసి ఛానల్ ప్రేక్షకులకి పంచడం కోసం ఈ టైంలో రావడం జరిగింది. మరి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన nature meditation channel N M C channel వారికి ధన్యవాదాలు. మరి అలాగే ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకుల్ని నేను కోరుకునేది వల్ల ఒకటే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ పక్కన బెల్ బెల్ సింబల్ ఉంటుంది, దాని కనుక మీరు గట్టి కొడితే నేను పెట్టే ప్రతి నోటిఫికేషను కూడా మీకు నోటి పెట్టే వీడియో ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఓకే, మరి నాకు ఇంతటి అవకాశం ఇచ్చిన ఎన్ఎంసి ఛానల్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై సాయిరామ్, జై సాయిరామ్, జై సాయిరామ్.